బర్త్ సెంటనరీ సెలబ్రేషన్ చేయడం జరిగింది. మరి ఆ సెలబ్రేషన్స్కి నేను వారిని పోయి ఢిల్లీలో కలిసి, మరి మీరు రావాలి, మీరు ఇనాగ్రల్ అడ్రస్ మీరు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వారు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి ఒకటే విషయం ఏంటంటే, ఇప్పుడు నాకున్న హెల్త్ కారణాల వల్ల నేను ట్రావెల్ చేయలేను, నేను ఇక్కడి నుంచే మరి జూమ్ యాప్లో నా ప్రసంగం చేస్తా అని చెప్పి ఆ రోజు పివి నరసింహారావు గారిపై వారికి ఉన్న అపార గౌరవం, అభిమానం మొత్తం కూడా వారి ప్రసంగంలో చాటుకున్నారు. మరి అదేవిధంగా నేను ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ఎంపీ, అదేవిధంగా ఆనాటి ఎంపీ వెంకటరెడ్డి గారు, మేము పార్లమెంట్లో బయట ఒక ఒక దగ్గర కూర్చొని ఉంటే లోక్సభ అండ్ రాజ్యసభ ఎంపీసు ఆ బీజేపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద నిరసన తెలియజేయడానికి మన్మోహన్ సింగ్ గారు పదేళ్ల ప్రధానమంత్రి, ప్రపంచ ప్రఖ్యాత స్టేట్స్మెన్, వారు వచ్చి చాలా సింపుల్గా మా మధ్యలో ఆ నిరసనలో కూర్చున్నారు. నేను నేనంటే వారు వేల మందిని కలుస్తారు, నన్ను ఎడ గుర్తుపెట్టుకుంటారు అని చెప్పి నేను ఏదో పరిచయం చేసుకునే ప్రయత్నం చేశాను. నేను అంటే I'm so and so అంటే I know Uttam Reddy P C C president అంటే చాలా మెల్లిగా అది అసలు వినపడినట్టుగా వారు మాట్లాడే విధంగా ఉండేది. మరి ఆ విధంగా one of the greatest sons of India who has made enormous contribution to this country, he's, he is a loss for the country and for the state of Telangana. Loan waiver విషయంలో మనం ఒక నిమిషం మాట్లాడుకోవాలంటే, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఏ కేంద్ర ప్రభుత్వము కూడా మరి రైతులకి రుణమాఫీ చేయలేదని చెప్పి నేను మనం చేస్తున్నాను. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా మొత్తం భారతదేశంలో రైతుల రుణం మొత్తం మాఫీ చేసిన ఘనత వారికి దక్కుతుందని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా వారు తీసుకొచ్చిన కొన్ని హిస్టారిక్ లెజిస్లేషన్స్, ఈరోజు మనం ఉంటాం, రేపు ఇంకోరు ఉంటారు, కానీ చరిత్రలో నిలబడిపోయే లెజిస్లేషన్స్. ఆనాడు సోనియా గాంధీ గారు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ అని ఒక అడ్వైజరీ కౌన్సిల్కి చైర్పర్సన్గా ఉండి, మరి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా అడ్వైజరీ కౌన్సిల్ మరి ఈ యూపీఏ ప్రభుత్వానికి కొన్ని సజెషన్స్, సూచనలు ఇచ్చేవారు. సోనియా గాంధీ గారి నాయకత్వంలోని నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ సూచనల మేరకు ప్రధాని మన్మోహన్ సింగ్ గారి యూపీఏ ప్రభుత్వం National Rural Employment Guarantee Scheme చట్టంగా తీసుకొచ్చిన విషయాన్ని మనం చేస్తున్నాం. ఇది ఎంత గొప్ప విషయం అంటే, అంతకుముందు ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో employment was never a right.
ఎంప్లాయ్మెంట్ సరే దొరికితే దొరికింది, లేకపోతే లేదు. కానీ గ్రామీణ భారతదేశంలో ఈ రూరల్ డిస్ట్రెస్, ఫైనాన్షియల్ డిస్ట్రెస్ చాలా ఉందని, ఈ మైగ్రెంట్ లేబర్ ప్రాబ్లం చాలా తీవ్రంగా ఉందని గమనించి మనము రూరల్ ఇండియాకి ఏదో విధంగా మరి ఈ మైగ్రెంట్ లేబర్కి, ఈ పని దొరకని లేబర్కి మరి ఉపాధి కల్పించాలి, కొంత రూరల్ ఎకానమీకి కొంత అమౌంట్ పంపించాలని ఒక మంచి ఉద్దేశంతో ఎన్ఆర్ఈజీ స్కీమ్ మొదలుపెట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చాలామంది చాలా విమర్శలు చేశారు. కానీ even today the mainstay of rural economy in India is the Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme. అదేవిధంగా ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎవరు కూడా వాళ్ళని ఇతరులను ప్రశ్నించడం ఎవరికి ఇష్టం ఉండడం లేదు, రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వాలకు కానీ. మరి మనం చూస్తున్నాం, అంటే ముందు కూడా కేంద్ర ప్రభుత్వాలను చూస్తున్నాం, తర్వాత కూడా చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలను చూస్తున్నాం. ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు జవాబుదారితనంగా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఎవ్రీ సిటిజన్స్కి అవైలబుల్ ఉండాలి అని రైట్ టు ఇన్ఫర్మేషన్ ఒక హిస్టారిక్ లెజిస్లేషన్ తీసుకొచ్చారు. అంటే నువ్వు పది రూపాయలు కడితే ఏ పౌరునికైనా తహసీల్దార్ నుంచి ప్రధానమంత్రి వరకు ప్రజా సొమ్ముతో ఏ యాక్టివిటీ చేసినా పూర్తి వివరాలు ఇవ్వాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఈ హిస్టారిక్ లెజిస్లేషన్ పెట్టడం ఇది మనం అందరం గమనించాలి. అదేవిధంగా మరి రైట్ టు ఎడ్యుకేషన్, మరి నేను ముందు చెప్పినట్టుగా మన్మోహన్ సింగ్ గారు చాలా పేదరికంలో పుట్టారు. వారి చిన్ననాటి ఎడ్యుకేషన్ కూడా చాలా కష్టంగా అయింది. అయితే ఒకనాడు వారు అన్న మాటలు నేను రిపీట్ చేస్తున్నాను. I read under the dim light of a kerosene lamp. I am what I am totally because of education. So I want the light of education should reach to all. ఇది మన్మోహన్ సింగ్ గారి మాటలు. ఈ మాటలు అని వారు రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు. అంటే ఆరేండ్ల నుంచి పద్నాలుగేండ్ల వరకు ప్రతి పిల్లవాడికి education is a fundamental right. భారతదేశంలో అంతకుముందు ఎక్కడ లేదు. దానికి అనుగుణంగా మరి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి మరి ఇన్ని కిలోమీటర్ల లోపల ఆరేళ్ల నుంచి పద్నాలుగేళ్ల లోపల ఉండే అందరి పిల్లలకి మరి ఎడ్యుకేషన్ ఈజీగా ఫ్రీగా అందుబాటు ఉండే విధంగా ఈ చారిత్రక చట్టం తీసుకొచ్చిన విషయం కూడా ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, దేశంలో ఎవరు కూడా దేశంలో ఎవరు కూడా ఆకలి చావులు చావొద్దనే ఉద్దేశంతో మరి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని ఒక చారిత్రాత్మక ఒక హిస్టారిక్ లెజిస్లేషన్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. దాని కిందనే ఇప్పటి ప్రభుత్వాలు కూడా మరి తెలంగాణలో కూడా ప్రతి పౌరునికి ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వబడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. చివరిగా స్పీకర్ గారు, it is a historic day for the Assembly of Telangana. The person was who played a key role, instrumental role in the creation of Telangana, we are all paying tribute to him. నిస్సందేహంగా సోనియా గాంధీ గారు మరి యూపీఏ చైర్పర్సన్గా ఉండి, మన్మోహన్ సింగ్ గారు ఆనాటి ప్రభుత్వానికి, కోalition గవర్నమెంట్కి ప్రధానమంత్రిగా ఉండకపోతే మరి తెలంగాణ రాష్ట్రం రావడం అనుమానమే. వారి ఇరువురు కూడా తెలంగాణ రావడానికి ఏమేమి చేయాలో అన్ని చర్యలు తీసుకున్నారు. ఆ రోజు మరి ఒకటి కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది అందరికీ తెలుసు. అదేవిధంగా ఒక ప్రాంతం వారు విడిపోయే పెద్ద భాగం ఉన్నవాళ్ళు చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎవరేమనుకున్నా సరే మరి తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలనే దృఢ సంకల్పంతో సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ముందుకు పోయినందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడదని చెప్పి ఈరోజు శాసనసభలో మనం రికార్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు మనం పరిస్థితి గమనిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, లోక్సభలో మరి చాలామంది సభ్యులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా సరే ఎవరేమనుకున్నా సరే ఇది న్యాయం, ఇది ధర్మం, ఇది చేయాల్సిన పని, ఇది మాట ఇచ్చినామని చెప్పి లోక్సభలో ఈ ఈ తీర్మానము, ఈ చట్టం పాస్ చేశారు. అదేవిధంగా రాజ్యసభలో చట్టం పాస్ చేశారు. అదేవిధంగా President of India gazette notification మరి ఇవ్వడంలో కూడా మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఇవన్నిటిలో గొప్పదని చెప్పి నేను మనం చేస్తాను. చివరిగా నేను ఆ రోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతినిధిగా ఒక విషయం ఈరోజు ఆన్ రికార్డ్ చెప్పదలుచుకున్నాను. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలనా వద్దా, ఇస్తే హైదరాబాద్ నగరానికి ఏ స్టేటస్ ఇవ్వాలి, హైదరాబాద్ నగరానికి వచ్చే ఆదాయం ఎట్లా విభజించాలని పలుమార్లు చర్చలు జరిగినాయి. ఆ కన్సల్టేటివ్ మీటింగ్స్లో నేను కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రతినిధిగా పాల్గొన్నాను. ఆనాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు ఉంటే సరే హైదరాబాద్ నగరం was a financial capital, was a financial source of combined Andhra Pradesh also. Srikrishna commission కూడా ఎప్పుడైతే ఆప్షన్ వన్ టు ఫైవ్ రాశారో మరి వేరు వేరు ఆప్షన్స్ ఇచ్చారు. మరి రాష్ట్రాన్ని విభజించినప్పుడు హైదరాబాద్ ఇట్లా చేయాలి అట్లా చేయాలని. కానీ నేను ప్రత్యక్ష సాక్షిగా మనవి చేస్తున్నాను, ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న నిర్ణయం అండ్ అన్ఎన్కంబర్డ్ హైదరాబాద్ అంటే ఎటువంటి ఆంక్షలు లేకుండా Hyderabad will be a capital of Telangana, all revenue Hyderabad will come to Telangana అనే నిర్ణయం తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రం కావడానికి, ఫర్ తెలంగాణ రాష్ట్రం, for Telangana state to be the map of India, for the Hyderabad to be the fastest growing city in the, in the country, and for Telangana to be fastest growing city, I mean, it is a contribution of Sonia Gandhi and Manmohan Singh. Speaker గారు, నేను వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ముగించుకుంటాను. జై హింద్.
గౌరవ సభ్యులు మీర్ జుల్ఫికర్ అలీ.
मोहतरम स्पीकर साहब, आज मैं अपनी जमात मजलिस इत्तेहादुल मुस्लिमीन की जानिब से और मेरे सदर नकीब मिल्लत अलहाज बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की जानिब से और हबीब मिल्लत अली जनाब अलहाज अकबरुद्दीन ओवैसी साहब क़ायद मुक़न्निना telangana assembly व एम एल ए की जानिब से आज मैं यहाँ पर बड़े अफसोस के साथ, बड़े गम के साथ इस बहस में जो हमारे साबिक़ prime minister doctor Manmohan Singh साहब के इंतकाल के मौके पर मैं यहाँ खड़ा हुआ हूँ। सबसे पहले मैं ये कहूँगा कि डॉक्टर मरहूम मनमोहन सिंह साहब साबिक़ प्राइम मिनिस्टर ने सबसे बड़ा तेलंगाना के लिए, तेलंगाना की आवाम के लिए, आज जो हम यहाँ telangana assembly में बैठे हुए हैं उसके लिए, तेलंगाना को बनाने के लिए एक अहम रोल उन्होंने अदा किया। और ना सिर्फ ये बल्कि उनके दस साल के सुनहरी दौर में Hindustan को Doctor Singh took countless initiative to transform India into economic powerhouse and to ensure the all-round development of the people, including scheduled castes, scheduled tribes, other backward classes, minorities and economically weaker sections. इस तरह के कई काम इन्होंने अंजाम दिया। प्राइम मिनिस्टर रहकर भी ऐसे कई काम इन्होंने अंजाम दिया। फाइनेंस मिनिस्टर रहकर भी इन्होंने बेहतरीन काम अंजाम दिया। जिस भी ओहदे पे फायज रहे, गवर्नर आरबीआई के रहकर भी इन्होंने काम किया। मैं अगर यहाँ पे दोहराना शुरू करूँ तो काफ़ी टाइम लग जाएगा। Among his many achievements that led to revolutionary changes in the country are enactment of Right of Information Act two thousand six, Right of Education Act two thousand nine, M N R E G A and National Food Security Act two thousand thirteen. Doctor Singh is considered as the architect of the economic reforms of other, otherwise known as the liberalization, privatization and globalization, as a union finance minister during ninety-one to ninety-six. His contribution to the country as governor of R B I and deputy chair, chairman of Planning Commission as quite insignificant. I would like to confine myself to recalling his momentous contributions for the six minority communities, Muslims, Christians, Sikhs, Buddhists, Jains and Parsis. It was during his tenure that Minority Affairs Ministry was formed during two thousand six January. मैं कहना चाहता हूं कि ये इसके लिए दो हज़ार पाँच में दो हज़ार पाँच में मजलिस इत्तेहादुल मुस्लिमीन की क़यादत में एक डेलीगेशन माइनॉरिटी एमपीज़ का प्राइम मिनिस्टर के पास जब गया और उनसे डिमांड रखी कि माइनॉरिटी वेलफेयर मिनिस्ट्री कायम करना चाहिए ताकि मुसलमानों के लिए और जितने माइनॉरिटीज़ हैं हिंदुस्तान के उनके लिए काम अच्छे से अच्छा होना चाहिए, डायरेक्ट अगर कोई मिनिस्ट्री रही तो इसके ऊपर उन्होंने सुना और सबसे पहले उन्होंने एक्शन लिया और responding to demand the union government constituted a new ministry of minority welfare in January two thousand six. And I may recall that Doctor Antulay Rehma became the first minister of to lead the ministry. उस वक्त इन्होंने इस मिनिस्ट्री को कायम किया। ऐसे कई काम इन्होंने किया हिंदुस्तान की आवाम के लिए, जिसकी वजह से आज हमारा हिंदुस्तान सारी दुनिया में आज हिंदुस्तान का नाम अगर कोई रोशन हुआ है तो डॉक्टर मनमोहन सिंह साहब की तरफ से।
Under his, under Doctor Singh's stewardship, several initiatives were taken and launched. National Commission for Minority Education Institutions, N C M E I, was constituted during two thousand four under an act enacted to safeguard the educational rights of the minorities enshrined in Article thirty-one of Constitution. To provide educational advancement of the minority children, Merit Cum Means Scholarships Scheme and the Post-Matric Scholarship were launched in two thousand seven, followed by the Pre-Matric Scholarship in two thousand eight and Maulana Azad National Fellowship Scheme in two thousand nine. Multi-sectoral Development Program was launched in two thousand eight and two thousand nine after identification of the minorities concentration, concentrated districts in the country. The Sachar Committee, the Prime Minister's high-level committee on the socio-economic and educational status of the Muslim community, was constituted during March two thousand five and is submitted a report to the November two thousand six. Sachar Committee made the most comprehensive analysis of the backwardness of the Muslims in social and economic and educational fields. Doctor Manmohan Singh ensured that the recommendation of Sachar Committee are implemented in letter of spirit. कायम करना के साथ साथ उन्होंने तयख़ुन दिया, तयख़ुन दिया और तमाम को मुतमईन किया तो जो भी सच्चर कमेटी की रिपोर्ट है, जो भी सच्चर कमेटी ने सबमिट किया, उसको मैं इम्प्लीमेंट करूंगा, और उन्होंने किया। The Ranganath Commission, National Commission of, for Religious and Linguistic Minorities, was constituted during October two thousand four to look into the issues of related and linguistic and religious minorities, and submitted a report in two thousand seven, May. The Prime Minister new fifteen point program for the welfare of minorities was launched in two thousand five. The schemes for the minorities introduced during Doctor Manmohan Singh's regime, including Seekho aur Kamao, skill development in two thousand twelve, Nai Manzil for the leadership development among women in two thousand twelve, and Geo Parsi scheme to check the dwindling population of the Parsis in the country in two thousand fourteen. मैं अपने दिल के गहराइयों से, अपनी जमात के गहराइयों, दिल की गहराइयों से, अपनी जमात की जानिब से मेरे सदर नकीब मिल्लत अलाज बैरिस्टर असदुद्दीन ओवैसी साहब एम पी और हबीब मिल्लत अलाज अकबरुद्दीन ओवैसी साहब क़ायद मुक़न्निना telangana assembly व एम पी की जानिब से मैं इनके घर, इनके गम में, इनके ख़ानदान के गम में अपने दिल के गहराइयों से मैं शामिल हूँ। अल्लाह से दुआ करता हूँ कि अल्लाह ताला इनको सब्र जमील अता करे और मनमोहन सिंह साहब को जिन्होंने काम किया उसके लिए हमेशा सारी दुनिया में, हिंदुस्तान में, सारी दुनिया में याद रहे। शुक्रिया।
గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు.
అధ్యక్ష, లీడర్ ఆఫ్ the house గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని బలపరుస్తూ దేశ మాజ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వారి యొక్క రాజకీయ ప్రస్థానము, సేవలు అన్నీ కూడా గౌరవ సభ్యులు గొప్పగా వర్ణించారు. అధ్యక్ష, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఒక గొప్ప మానవతావాది, దార్శనికులు, ఆర్థిక రూపశిల్పి. వారి లేని లోటు తీరని లోటు అధ్యక్ష. ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. ఒక ఆర్థికవేత్తగా, ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా, దేశ ప్రధానిగా. ఇందులో ప్రధానంగా మనము గుర్తించవలసింది ఒక నాయకుడు ఒక నాయకుడు ఇంతకుముందు గౌరవ సభ్యులు అన్నట్టు లాటరల్ ఎంట్రీ, ఒక వ్యక్తి ఒక గొప్ప ఆర్థిక మేధస్సున్న మహాశక్తిని గుర్తించి క్యాబినెట్లో తీసుకోవడం, ఆర్థిక శాఖ ఇవ్వడం, ఆనాటి ఆర్థిక స్థితిగతులు ఏ రకంగా ఉండెనో, మన జీడిపి పరిస్థితి ఏ రకంగా ఉండెనో, పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒక్క ఆనాటి కాలంలో ఓ పాలసీని నిర్ణయం చేయడము, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని చెప్పి దానివల్ల opening of the economy, banking సెక్టరే కానీ, ఇన్సూరెన్స్ సెక్టరే కానీ, కమ్యూనికేషన్ సెక్టరే కానీ, మరి ఇతర రంగాలలో విదేశీ పెట్టుబడులు ప్రోత్సహించడము, ఓ జీడిపి పెరగడము, ఆర్థిక స్థితిగతులు స్థితి పెరగడము, దీనివల్ల ప్రపంచంలోనే దేశానికి ఒక గుర్తింపు రావడము, ముఖ్యంగా ఎకనామిక్ స్టెబిలిటీ అనేది మనం సాధించడము, ఇవన్నిటికీ కారణము ఆనాటి ఆర్థిక మంత్రి మరియు ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల అధ్యక్ష. ఆ తర్వాత ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు కొనసాగడము, వారి యొక్క మళ్ళీ యొక్క ఇంటెగ్రిటీనే కానీ, కమిట్మెంట్నే కానీ, సింప్లిసిటీనే కానీ, దార్శనికత్వనే కానీ సోనియా గాంధీ గారు గుర్తించడము, వారిని ప్రధానమంత్రి చేయడంలో పాత్ర పోషించడము, ఆ పది సంవత్సరాలు ఆనాటి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు, చట్టాలే కానీ, పాలసీలే కానీ, నిర్ణయాలే కానీ తాత్కాలిక ఉపశమనం కాదు, రాబోయే తరాలకు దేశము, సమాజము, ప్రజలు ఏ రకంగా ముందుకు సాగాలని చెప్పేసి తీసుకున్న నిర్ణయాలు. ఇందులో విద్యకు, వైద్యానికి, ఉపాధికి సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి ప్రపంచంలోనే ఇలాంటి చట్టాలు అరుదైన చట్టాలు గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలకు ఉపాధి కల్పించాలి, వలసలు ఆపాలి, ఉపాధి కల్పించాలి, దానికి గ్యారంటీ ప్రభుత్వం గ్యారంటీ ఉండాలనే ఓ ఆలోచన రావడం, దాని చట్టరూపం తీసుకురావడం అంటే ఒక గొప్ప ఆలోచన అధ్యక్ష. అదే రకంగా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి జవాబుదారీతనం ఉండాలి. There should be an accountability to the government. Whatever policies, whatever decisions the government takes, పారదర్శకత ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అకౌంటబిలిటీ ఉండాలి అనే ఉద్దేశంతో ఆర్టీఐ చట్టం తీసుకురావడము. అదే రకంగా పేదవాని ఆహార భద్రత కూడా ప్రభుత్వానిదే అని చెప్పి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకురావడము, దానికి తోడు నేషనల్ రూరల్ హెల్త్ మిషన్, అన్నిట్లో ఇంకో గొప్ప ఒప్పందం అధ్యక్ష. ఆనాడు యూపీఏ కూటమిలో విభేదాలు ఉన్న అమెరికాతోటి అణు ఒప్పంద డీలే కానీ, ఇవన్నీ ఫారెస్ట్ రైట్స్ యాక్టే కానీ, తర్వాత ప్రధానంగా ఇంకోటి సమగ్ర భూసేకరణ చట్టము రెండు వేల పదమూడు చట్టం అధ్యక్ష. పద్దెనిమిది వందల తొంభై నాలుగు తర్వాత సమగ్ర భూసేకరణ చట్టం ఎప్పుడూ లేకుండే మనకు. కానీ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని తీసుకొచ్చి ఒక గ్రామం మునుపు గురైనా, ఒక సమాజం మునుపు గురైనట్టయితుంది. భూమి ఉన్నవానికి, ఇల్లున్న ఇల్లున్నవానికి నష్టపరిహారం చెల్లిస్తాం కానీ చేతి వృత్తులే కానీ, కుల వృత్తులే కానీ, భూములేని నిరుపేదలే కానీ వారు కూడా ఆ గ్రామము, ఆ సమాజంలో భాగస్వామ్యము, వాళ్ళను కూడా కాపాడుకోవాలి, వారికి భద్రతను కల్పించాలి, వారి సమాన హక్కులు కల్పించాలి, ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఒక గొప్ప చట్టము are and ఆర్ని ఇంక్లూడ్ చేసుకుని తీసుకొచ్చిన చట్టమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అధ్యక్ష. అదే రకంగా ఇలాంటి ఆలోచనతోటి మహత్తర చట్టాలని, పాలసీలని తీసుకొచ్చి ప్రధానంగా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్, ఇది చెప్పక తప్పదు అధ్యక్ష. అరవై సంవత్సరాల తెలంగాణ పోరాట కల సాకారం చేసి ఆనాడు leader of the parliament reorganisation యాక్ట్ని తీసుకొచ్చి తెలంగాణ కల సాకారం చేసిన ప్రధాన పాత్ర పోషించిన మన్మోహన్ సింగ్ గారు. ఇందులో ఒక్కటి ప్రస్తావిస్తున్న అధ్యక్ష, ఆనాడు తెలంగాణ అంశం పైన యూపీఏ కోర్ కమిటీ ఓ మీటింగ్ నిర్వహించి మూడు ప్రాంతాల నాయకులు, ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, మూడు ప్రాంతాల నాయకులను పిలిచి వారి వారి అభిప్రాయాలను అడిగిన నాడు ఆనాడు దేశాన్ని నడిపించే అగ్రనాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు దేశ ప్రధాని, సోనియా గాంధీ గారు రక్షణ మంత్రి గారు, హోంమంత్రి గారు అందరూ కూర్చొని ఆ ప్రాంత నాయకులని అడిగినప్పుడు తెలంగాణ అంశం పైన నేను రిప్రజెంట్ చేసినప్పుడు నాకు వారితోటి ఇంటరాక్షన్ సుమారు ముప్పై ఐదు నలభై నిమిషాల ఇంటరాక్షన్లో ఒక రెండు ప్రశ్నలు అడిగారు. ఎక్కువ ఏం లేదు, రెండే ప్రశ్నలు అడిగారు. తెలంగాణ దేని గురించి మీరు తెలంగాణ ఈ సాక్రిఫైస్ ఎందుకు అవుతుందని అడిగారు అధ్యక్ష. అది నా అదృష్టంగా భావిస్తాను, నేను జవాబిచ్చిన ఆ రోజు. ఈరోజు మన్మోహన్ సింగ్ గారు నాయకులు రాజకీయాల్లో ప్రజా జీవితంలో హంగామా, ఆర్భాటం, ఆడంబరాలే కాదు, మానవత్వం, దార్శనికత్వం, పారదర్శకతతో కూడిన సేవలు అందించవచ్చునని నిరూపించిన నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. సింప్లిసిటీ, సౌమ్యుడు, మితభాషి, కానీ ఆలోచనలు, ఓ విజను, ఓ కమిట్మెంటు, వారిని చూసుకొని వారి యొక్క స్ఫూర్తి, ఆదర్శవంతుడు ఈ తరమే కాదు, రాబోయే తరం కూడా, తరాలు కూడా వారిని ఆదర్శవంతులుగా, స్ఫూర్తిదాతగా తీసుకొని ప్రజా జీవితంలో మనమందరం ముందుకు పోవాలి. వారి వారికి ప్రవేశపెట్టిన ఈ తీర్మానాన్ని బలపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు శ్రీనివాస్ యాదవ్ గారు.
అధ్యక్ష, భారత మాజీ ప్రధానమంత్రి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు మరణించడం ఈరోజు ఈ శాసనసభ గౌరవ ముఖ్యమంత్రి గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టడం, ఈరోజు మాట్లాడినటువంటి పెద్దలు అనేకమైనటువంటి అంశాలు మాట్లాడినటువంటి సందర్భం అధ్యక్ష. జననం మరణం అనేది సర్వసాధారణమైనప్పటికీ చరిత్రలో కొంతమంది వ్యక్తులు మిగిలిపోతారు అధ్యక్ష. దాంట్లో మన్మోహన్ సింగ్ గారు ఒకరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే నైన్టీన్ నైంటీస్ పంతొమ్మిది వందల తొంభై ఒక ప్రాంతంలో ఈ దేశ రాజకీయాల్లో ఒక తెలుగు బిడ్డ, అపార మేధావి అయినటువంటి పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ అవుతున్నటువంటి సందర్భంలో దేశ ఆర్థిక పరిస్థితి కానివ్వండి, దేశ దశ దిశ కానివ్వండి, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి సందర్భంలో వారు రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఒక అపార మేధావి, బాగా చదువుకున్నటువంటి వ్యక్తే కాకుండా ఒక డాక్టరేట్గా ఆర్థిక శాస్త్రంలో గతంలో.